Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకు నాటుకోడి చారు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది మొదటిసారి చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా కొలతలు జాగ్రత్తగా చూడండి.
ఒక కేజీ నాటుకోడి, టమాటాలు ఒక మూడు, పెద్ద ఉల్లిపాయలు రెండు పెద్ద సైజువి, కొత్తిమీర ఒక కట్ట చిన్నది, కరివేపాకు, అల్లం వెల్లుల్లి paste one and half spoon, ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు, మసాలా అండి, పెద్ద పెద్ద కొబ్బరి ఒక చిప్ప, గసాలు ఒక స్పూను, దాంట్లోకి దాల్చిన చెక్క రెండించులు, లవంగాలు ఒక ఎనిమిది తొమ్మిది, ఒక యాలుక్కాయ. ఎందుకంటే మనం చారు పెడుతున్నాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉండాలని నేను చెక్క లవంగా ఎక్కువగా తీసుకున్నాను.
ఒక రెండు గంటల నూనె అండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే మసాలా ఉల్లిపాయలు అన్నీ వేగాలి కదా. ఆయిల్ వేడెక్కాక ఈ ఉల్లిపాయలన్నీ దీంట్లో వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఈ ఉల్లిపాయలన్నీ దోరగా వేపుకోవాలి. కొన్ని ఉల్లిపాయలు ఆపుకున్నాను. ఇది లాస్ట్ మసాలాలో వేసి కొబ్బరి గసాలు ధనియాలు వాటిలలో వేసి నేను మిక్సీ చేసుకుంటాను. కొన్ని ఉల్లిపాయలు ఆపింది గ్రేవీ కోసం అండి. కొన్ని ఉల్లి వన్ థర్డ్ ఉల్లిపాయలు నూనెలో వేసేసాను. బాగా వే పెద్ద ఉల్లిపాయలు అన్నీ వేగిపోయినాయండి ఆయిల్లో. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇట్లా ఎర్రగా వేగాక వేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగిపోయింది పేస్టు. ఈ కొబ్బరి గసాలు వెల్ లవంగాలు ఇదంతా కూడా ఈ మిక్సీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఈ మిక్చరు ఇది కూడా బాగా వేపుకోవాలి, మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేపాలి. ఇది కూడా వేగిందండి. దీంట్లో మనం తీసుకున్న కరివేపాకు, ఈ పచ్చిమిర్చి చీలికలు ఇవి కూడా వేసుకొని మనం దోరగా వేపుకోవాలి. వేపుకున్నప్పుడు ఎలా తెలుస్తుంది అంటే దీంట్లోంచి ఆయిల్ అంతా బయటకు వస్తుంది, పచ్చి నీరు అంతా పోయి.
ఈ తాలింపు వేసిన మసాలా అంతా వేగిపోయిందండి. కలర్ చేంజ్ అయింది, బ్రౌన్ కలర్కి వచ్చింది, నూనె కూడా వదిలేసింది. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే ముందుగా వేసుకునేది, ఈ సాల్ట్ వేయడం వల్ల అడుగు పట్టదండి, ఇది అడుగు అంటదు, తాలింపు మాడదు సాల్ట్ వేయడం వల్ల. తర్వాత పసుపు వేసుకోవాలి. ఆయిల్లోనే పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. దీనికి సరిపడా పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇది వేసుకున్నాక, ఇది బాగా వేగాక నేను కారం కూడా దీంట్లోనే వేసేస్తానండి. నూనెలో కారం కూడా వేగుతుంది, మంచి వాసన వస్తుంది. ఒక spoon and one and half spoon నేను కారం వేసుకున్నాను. ఇది చారు, నాటుకోడి చారు కదా, అందుకని కొంచెం కారం ఘాటుగా ఉండాలని కొంచెం ఎక్కువ వేసాను. నా కారంలో ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఉంటుందండి. నేను ఆల్రెడీ కలిపేసుకుంటాను మసాలా కారం, అందుకే నేను విడిగా చూపించుకోవట్లేదు. మీరు కావాలంటే విడిగా వేసుకోవాలంటే వేసుకోండి. ఒకసారి తీసుకుందాము మూత. ఇంకొకసారి తిప్పుకొని టమాటా వేసుకు టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటా కూడా వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకుందాము. మరొకసారి తీసుకొని చూసుకుందాము.
మళ్ళీ ఒకసారి తిప్పుకొని చూసుకుందామండి. మూత తీసుకొని ఈ విధంగా తిప్పుకొని చూసుకున్నాక మీరు గమనిస్తున్నారా, ఈ ఈ పీసు చాలా పెద్దగా అవుతుందండి. ఎందుకు అవుతుందంటే మనం ఆయిల్లో వేసుకున్నాం కదా, అందుకని. ముందుగానే మనం హాఫ్ బాయిల్ చేసుకుంటే కూర ఉడకగానే ముక్క చిన్నగా అయిపోయి నీరంతుంది. మనం ఎప్పుడైతే నూనెలో వేసుకుంటామో డైరెక్ట్గా పీసు వేరవుతుందండి, బాగా ఉబ్బుతుంది, టేస్ట్గా అవుతుంది నూనెలో వేగడం వల్ల. ఇది ఉప్పేసి కొంతమంది ముందే ఉప్పు పసుపు వేసి ఉడకబెడతారు, అట్లా పెడితే టేస్ట్ ఉండదు. కుక్కర్లో వేసుకుంటే డైరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో ఇంకా వాటర్ మనం మసాలా మిక్సీ వేసుకున్న వాటర్ కడుక్కొని పోసుకుంటున్నాను. చూసుకొని మన ఇష్టమైనంత వాటర్ పోసుకోవాలి. వాటర్ ఇంకా కొంచెం ఎక్కువ పోసుకుంటున్నాను, ఎందుకంటే ఇది నాటుకోడి చారు కాబట్టి మనం కుక్ అయ్యాక కాస్త వాటర్ కూడా తగ్గుతుంది, అందుకే కొంచెం ఎక్కువగానే పోసుకుంటున్నాను. ఇది చారు కాబట్టి చాలండి. మీ ఇష్టం వచ్చినంత మీరు పోసుకోండి, దాన్ని బట్టి ఉప్పు కారం పసుపు వేసుకోండి. విజిల్ పెట్టేసుకొని మన కోడిని బట్టి, నాటుకోడి కదండి, ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలి. అరపెట్ట అయితే తక్కువ, కొంచెం ముదురు కోడి అయితే ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలా. ఈ కోత కూడా పెట్టుకోవాలండి.
అయిపోయింది, గ్యాస్ కూడా పోయింది. మనం ఇప్పుడు కుక్కరు తీసి చూసుకుందాము. చూసారా, మనం అంత వాటర్ వేసినా కానీ ఇంకా వాటర్ తగ్గిపోయింది. ఇట్లా చారు చారుగా పెట్టుకుంటే నాటుకోడి చారు చాలా బాగుంటుంది. దీంట్లో లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇట్లా సర్వ్ చేసేసుకోవడమేనండి. నేను వేరే గిన్నెలో తీసుకొని మీకు చూపిస్తాను. ఈ విధంగా పీసెస్ అన్నీ దీంట్లో వేసుకొని చూస్తుంటేనే కలరు కూర మంచి వాసన వస్తుంది. నాటుకోడి చారు ఇది ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మీరు కూడా ఈ విధంగా అన్నీ చూసి స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వండుకొని మాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి.